హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pavanchanduvlogs. మనం కూల్ డ్రింక్స్ తాగిన తర్వాత వాటర్ బాటిల్ క్యాప్స్తో మీకు మంచి డిఐవై చాలా బాగుంటుంది. చిన్న మినియేచర్ టేబుల్ సెటప్ చూపిస్తాను. చాలా చాలా క్యూట్గా ఉంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. దానికి కావాల్సింది వచ్చేసి ఇలాంటి క్యాప్స్. ఒక్కటి మాత్రం పెద్ద క్యాప్ తీసుకోండి, మిగతావి చిన్నవి తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను టూత్ పిక్స్ తీసుకుంటున్నాను. దీని బదులు మీరు చీపురు పుల్లలైనా సరే అగ్గి పుల్లలైనా సరే తీసుకోవచ్చు. దాన్ని వీడియోలో చూపించినట్టుగా 1 ఇంచ్కి మార్క్ చేసేసుకొని ఇలా పీసెస్, చిన్న చిన్న పీసెస్ అన్నీ సమానంగా ఉండేటట్టుగా కట్ చేసేసుకోండి. కొన్ని మాత్రం 2 ఇంచెస్గా హైట్ చూసుకొని కట్ చేసి పెట్టుకోండి. అది ఎందుకని వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఫస్ట్ నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. ఇలా ఫస్ట్ పెద్ద క్యాప్ తీసుకున్నాను, వెడల్పు ఎక్కువగా ఉన్న క్యాపు. దాన్ని టేబుల్కి కింద కాళ్ళు ఉంటాయి కదా 4, అలా ఈక్వల్ పార్ట్స్ లాగా గమ్ పెట్టేసి గ్లూ గన్ పెట్టేసి ఈ విధంగా ఆపోజిట్ సైడ్లో మనం కట్ చేసుకున్న 1 1 ఇంచెస్ పుల్లలు ఉన్నాయి కదా అవి స్టిక్ చేసేసుకోండి. మీరు ఫెవికాల్ వాడితే అస్సలు అతకవు, గ్లూ గన్ అయితే బెటరు. ఇలా నేనైతే ఇలా అతికించిన తర్వాత ఇప్పుడు టేబుల్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, జస్ట్ 1 మినిట్లో టేబుల్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కుర్చీలు రెడీ చేసుకుందాం. దీనికి వచ్చేసి మనకి ఎన్ని కుర్చీలు కావాలనుకుంటే అన్నీ సేమ్ కలర్ క్యాప్స్ సేమ్ సైజులు తీసుకోండి, చూడ్డానికి బాగుంటుంది. ఇలా సేమ్ దానికి అతికిచ్చినట్టుగానే 4 సైడ్స్ కూడా 1 1 ఇంచ్ పుల్లలు కట్ చేసుకున్నాం కదా, అవి స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు చైర్ టేబుల్ లాగా ఉంది కదా, దానికి బ్యాక్ సైడ్ ఆనుకోవడానికి ఇప్పుడు 2 ఇంచెస్ కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అవి వీడియోలో చూపించినట్టుగా గ్లూగన్ పెట్టేసి స్టిక్ చేసేసుకోండి. ఇలా ఆనుకోవడానికి కూడా చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది. మినియేచర్ టేబుల్స్ డెకరేషన్ పర్పస్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్స్ కూడా ఇట్లాంటి చైర్స్ కానీ అవసరం అయితే ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా చైర్కి కూడా బ్యాక్ సైడ్ ఈ విధంగా ఒక 4 పుల్లలు అనేటివి స్టిక్ గమ్ పెట్టేసి స్టిక్ చేసుకోండి. పైన ఒక చిన్న పుల్ల అనేది స్టిక్ చేసుకోండి. ఇవి స్టిక్ చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే కొంచెం సైజ్ చిన్నగా ఉంటాయి కాబట్టి ఊరికే ఊడిపోతూ ఉంటాయి. ఇప్పుడు చైర్ రెడీ అయిపోయింది చూసారా. సేమ్ అదే విధంగా నేను ఇంకొక చైర్ రెడీ చేశాను, చూపిస్తాను చూడండి. ఇప్పుడు టేబుల్ సెట్ అనేది రెడీ అయిపోయింది. మీకు ఎన్ని కావాలంటే అన్ని చైర్స్ ఈజీగా రెడీ చేసుకోవచ్చు. టేబుల్స్, చైర్స్ మీకు కావాలనుకుంటే వీటన్నిటికీ కలర్స్ వేసుకోవచ్చు కూడా, ఆప్షనల్ అది. నేను ఇలాగే వదిలేసాను, చూడ్డానికైతే సేమ్ ఒకటేలాగా ఉన్నాయి కాబట్టి ఇలా సెటప్ డెకరేషన్ చేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర చిన్న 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 బొమ్మలు ఏమైనా ఉంటే కూడా దీని మీద టేబుల్స్ మీద అరేంజ్ చేసుకోవచ్చు. వాటర్ బాటిల్స్ చిన్న చిన్నవి కానీ ఏమైనా క్రియేట్ చేసుకొని చూడ్డానికైతే ఫైనల్ లుక్ అయితే ఇలా వస్తుంది చూడండి. ఇలాంటివి ఇంకా 2 ఐడియాస్ అనేటివి ఈ వీడియోలో మీకు షేర్ చేశాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ ఐడియా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి.
నెక్స్ట్ ఐడియా వచ్చేసి మనం బల్బులు కానీ టానిక్ బాటిల్స్ కానీ ఇలాంటి కొన్నప్పుడు ఇలాంటి అట్ట డబ్బాలు వస్తుంటాయి కదా, వాటితోనే సూపర్ డిఐవై అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉన్న ఏదైనా కార్డ్బోర్డు అదే అట్ట ముక్కను తీసుకొని, లేదంటే బుక్స్ అయిపోయిన తర్వాత అట్ట ఉంటుంది కదండి చుట్టూ, అదైనా తీసుకోవచ్చు. కొంచెం స్టిఫ్గా ఉన్నది తీసుకోండి. దాన్ని వీడియోలో చూపించినట్టుగా ఒక బ్యాంగిల్స్ తీసుకొని మధ్యలో సర్కిల్ గీసుకోవాలి. ఆ సర్కిల్ దాని చుట్టూ కూడా సర్కిల్ గీసుకోవాలన్నమాట. మీకు చూడ్డానికి ఒక ఫ్లవర్ షేప్ లాగా కనిపిస్తుంది. అలా గీసుకున్నట్టయితే చూడండి ఇలా వస్తుంది. మీకు వీడియోలో చూపించినట్టుగా సర్కిల్ అనేది గీసుకోండి. మీకు సైజు తక్కువ కావాలనుకుంటే బ్యాంగిల్ సైజు తక్కువ చిన్నది తీసుకోండి. నేనైతే మీడియం సైజు తీసుకొని ఇలా 2 ఫ్లవర్స్ అనేది గీసుకున్నాను. అది గీసుకున్నట్టు ఈ ఫ్లవర్ షేప్ వచ్చేటట్టు వీడియోలో చూపించినట్టుగా కట్ చేసేసుకోండి. మొత్తం కట్ చేయకూడదు, ఇలా ఫ్లవర్ షేప్ వచ్చేటట్టుగానే కట్ చేసేసుకోవాలి. అలాగే మీకు లాస్ట్ వీడియోస్లో బ్యాంగిల్స్తోనే ఏ విధంగా ఉయ్యాల చేసుకోవచ్చు, ఇయర్ రింగ్ స్టాండ్ చేసుకోవచ్చు అనేది మీకు రెడీ చేసి చూపించాను. ఒకసారి చూడనట్టయితే ఒకసారి వెళ్ళి చూడండి. ఇలా 2 పీసెస్లో కట్ చేసుకోవాలి. చేసుకుంటే ఇలా వస్తాయన్నమాట. ఇప్పుడు వీటిని నేను వచ్చేసి నా దగ్గర డెకరేషన్ పేపర్ ఉందన్నమాట, దాన్ని యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏదైనా ప్లెయిన్ క్లాత్ కానీ కలర్ పేపర్స్ కానీ ఏదైనా వేస్ట్ పేపర్ ఏదైనా ఉంటే కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే అన్నిటి పెయింట్ కూడా వేసుకోవచ్చు అనమాట, అది ఆప్షనల్. ఈ విధంగా నేను ప్రాసెస్ అయితే ఇది. దీని బదులు మీరు మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి యూజ్ చేసుకోండి. దీన్ని వీడియోలో చూపించినట్టుగా గమ్ పెట్టేసి స్టిక్ చేసుకొని ఆ ఫ్లవర్ షేప్ ఎలా ఉందో సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ చుట్టూ కూడా ఆ కలర్ పేపర్స్ని ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం దాన్ని కదా, దాన్ని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలన్నమాట. చేసుకొని మళ్ళీ చుట్టూ కూడా గమ్ పెట్టేసి ఈ పేపర్స్ అనేది స్టిక్ చేసుకోవాలి. ఇలా పెట్టినట్టయితే ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. ముడతలు అస్సలు రావు. ఇలా చుట్టూ కూడా గమ్ పెట్టేసి స్టిక్ చేసేసుకోండి. ఇలా చుట్టూ మొత్తం స్టిక్ చేసుకున్న తర్వాత మధ్యలో మళ్ళీ ఈ కార్డ్బోర్డ్ అనేది కనిపించకుండా మళ్ళీ ఈ గిఫ్ట్ పేపరే కవర్ చేసేసుకోవాలన్నమాట. ఎలాగంటే ఇప్పుడు ఇలా గమ్ పెట్టేసి మళ్ళీ ఈ సైడ్ కూడా గిఫ్ట్ పేపర్ అనేది స్టిక్ చేసేసుకోవాలి. ఇలా వస్తుంది. చుట్టూ కూడా ఎక్స్ట్రా ఉన్న పేపర్ అంతా కూడా కట్ చేసేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం 2 ఫ్లవర్స్ రెడీ చేసుకున్నాం కదా, ఇంకొకటి కూడా సేమ్ ఇలాగే సేమ్ అతికించుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకుంటున్నాను ఇక్కడ వచ్చేసి. ఇప్పుడు మన దగ్గర ఈ కార్డ్ మనం ఫస్ట్ తీసుకున్నాం కదా ఈ బల్బు బాక్స్, దాన్ని మీరు పొడవుగా స్టిక్ చేసుకోవాలనుకుంటే ఆ పై భాగం మొత్తం తీసేసుకోండి. నేను ఈ విధంగా అడ్డంగా స్టిక్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఎక్కువ స్టోరేజ్ ఎక్కువ బల్బ్ పడుతుందని ఇప్పుడు ఇలా కట్ చేసుకొని అది లోపలికి గమ్ పెట్టేసి లేవకుండా స్టిక్ చేసేసుకుంటున్నాను. ఎక్కడెక్కడైతే ఓపెన్ ప్లేసెస్ ఉందో మొత్తం ఫెవికాల్ పెట్టేసి స్టిక్ చేసుకుంటున్నాను అనమాట.
మొత్తం ఒక బాక్స్ లాగా వచ్చేసింది కదండి. ఇప్పుడు లోపల ఏమైనా కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ దీంట్లకు వీడియోలో చూపించినట్టుగా ఆపోజిట్ సైడ్లో ఫెవికాల్ అనేది అప్లై చేసేసుకొని ఇలా అప్లై చేసేసుకొని మనం రెడీ చేసుకునే ఫ్లవర్స్ ఉన్నాయి కదా, దాన్ని ఇలా స్టిక్ చేసుకోవాలన్నమాట. మనకు అసలు బల్బు బాక్స్ అనేది కనిపించనే కనిపించదు. ఇప్పుడు దీంట్లో ఏదైనా ఆర్గనైజ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్లవర్ బొకేస్ పెట్టుకొని డెకరేట్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇది బల్బ్ బాక్స్ అనేది అడ్డంగా పెట్టాను, మీకు కావాలంటే నిలువుగా పెట్టుకోవచ్చు కూడా. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో అసలుకి బాక్స్ అనేది చాలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి నా దగ్గర ఇలా మేకప్ బాక్స్ చిన్న చిన్న బాక్సెస్కి ఇట్లా మిర్రర్ అనేది స్టిక్ అయ్యి వస్తుంటుంది కదా, ఆ బాక్స్ పగిలిపోయిందనమాట. ఆ మిర్రర్ తీసుకొని దీన్ని ఇప్పుడు కొత్తగా వింటేజ్ మిర్రర్స్ అనేవి వస్తున్నాయి కదండి ఇన్స్టాగ్రామ్లో, వాటిలో చాలా వైరల్ అవుతున్నాయి అనమాట. అది రెడీ చేసి చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా కార్డ్బోర్డ్ తీసుకొని మధ్యలో మన దగ్గర ఉన్న మిర్రర్ని సైజు మార్క్ చేసుకొని దాని చుట్టూ కూడా ఒక సర్కిల్ లాగా ఉన్నది మార్క్ చేసుకోండి. అలాగే హ్యాండిల్ కోసం నేను ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. ఇది కట్ చేసుకోవాలన్నమాట. ఇది స్టిఫ్గా ఉంటే సరిపోతుంది, లేదంటే ఇంకొకటి సేమ్ ఇలాగే కట్ చేసుకొని గమ్ పెట్టి స్టిక్ చేసుకోండి. ఇలా మనకు హ్యాండిల్కి పట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా చూసుకొని కట్ చేసేసుకోండి. మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీరు తీసుకున్న మిర్రర్కి ఎంత సైజ్ అయితే సరిపోతుందో అంత తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది లేయర్ అనేది చాలా థిక్గా ఉంది కాబట్టి నేను ఒకటే తీసుకున్నాను. మీరు చల్పగా ఉంటే కనుక ఇంకొకటి కట్ చేసుకొని సేమ్ ఇదే విధంగా గమ్ పెట్టి స్టిక్ చేసుకోండి. హ్యాండిల్ పట్టుకున్నప్పుడు కూడా గట్టిగా ఉంటుందన్నమాట. అలాగే మన దగ్గర ఉన్న మిర్రర్ని మిడిల్లో స్టిక్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ క్లే వాడుతున్నాను అనమాట. మీరు క్లే లేనట్టయితే ఎంసిల్ కూడా వాడవచ్చు. ఇప్పుడు ఈ ప్లెయిన్గా ఉన్న ఈ కార్డ్బోర్డ్ మొత్తం ఈ క్లేతోనే మనకు నచ్చినట్టుగా ఫిలప్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఫ్లవర్స్ వస్తే ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్, ఇలా మీకు ఏది వస్తే అది ఈజీగా మీకు నచ్చిన షేప్స్లో డెకరేషన్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ నేను సింపుల్ వేగా చూపిస్తున్నాను చూడండి, ఈజీ ఇవి ఇలానైనా ప్రిపేర్ చేసుకోండి. చుట్టూ కూడా ఒక లైన్ అనేది నేను సర్కిల్ క్లేని స్టిక్ చేసుకున్నాను వీడియోలో చూపించినట్టుగా. తర్వాత వచ్చేసి ఫస్ట్ నేను రౌండ్ రౌండ్ బాల్స్ అనేది రెడీ చేసుకున్నాను. దాన్ని ఫెవికాల్ పెట్టేసి మిర్రర్ చుట్టూ కూడా స్టిక్ చేసుకున్నాను. తర్వాత ఒక టూత్ పిక్తోని ఈ విధంగా హోల్స్ లాగా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట. ఆ బాల్ని చూడండి ఏ షేప్ వచ్చిందో, ఎంత బాగా కనిపిస్తుందో. నెక్స్ట్ మళ్ళీ చుట్టూ వచ్చేసి క్లేని ఈ విధంగా పొడవుగా చేసుకొని స్టిక్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి క్లేని కొంచెం కొంచెంగా కట్ చేసుకుంటూ వీడియోలో చూపించినట్టుగా ఎస్ షేప్లో చేసుకొని ఫెవికాల్ పెట్టేసి స్టిక్ చేసుకోవాలి. మళ్ళీ ఒక లైన్ క్లే స్టిక్ చేసేసుకోండి. ఈ పైన కొంచెం డెకరేషన్ పర్పస్ అయితే నేను ఈ విధంగా ఫింగర్స్తోనే చేసేసుకొని స్టిక్ చేసుకుంటున్నాను. చూడ్డానికి లుక్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా మిగతా మొత్తం కూడా నేను చుట్టూ కూడా మళ్ళీ చిన్న చిన్న రౌండ్ రౌండ్ బాల్స్ చేసేసుకొని దాన్ని మళ్ళీ కూడా ప్రెస్ చేసేసాను. ఈ హ్యాండిల్ వచ్చేసి ఇలా వీడియోలో చూపించినట్టుగా సేమ్ ఇక్కడ కూడా పొడవుగా క్లేని స్టిక్ చేసేసుకొని మధ్య మధ్యలో చిన్న చిన్న బాల్స్ పెట్టేసుకున్నాను. అలాగే ఎస్ షేప్ లాగా కూడా చేసుకొని స్టిక్ చేసుకున్నాను. ఇది చేయడానికి కూడా కొంచెం టైం అనేది పడుతుంది, కానీ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే మీకు చూడడానికి చాలా చాలా బాగుంటుంది లుక్. ఈ విధంగా సైడ్ కూడా నేను షేప్ చేసేసుకొని స్టిక్ చేసుకున్నాను. ఇవన్నీ మీరు ఫస్టే ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, గంబెట్టి స్టిక్ చేసుకోవడానికి దబా దబా అయిపోతుంది అనమాట. ఇలా ఫైనల్ లుక్ వచ్చేసి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో చూడడానికి, ఇట్లనే చాలా బాగుంటుంది. ఇప్పుడు వింటేజ్ లుక్ రావడం కోసం నేను నా దగ్గర ఉన్న ఫెవిక్రిల్ బ్లాక్ కలర్ పెయింట్ అనేది వేస్తున్నాను. డ్రై అయిపోయిన తర్వాత ఇలా పెయింట్ అనేది చుట్టూ కూడా వేసేసుకోండి. బ్యాక్ సైడ్ అయితే ఆప్షనల్ అనమాట, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే అలాగే వదిలేయచ్చు. ఒక్క కోటింగ్ అయితే సరిపోతుంది. ఇలా చూడండి మొత్తం అయితే నేను కలర్ వేసేసుకున్న తర్వాత ఒక 10-15 మినిట్స్ వరకు అలాగే వదిలేసాను డ్రై అవ్వడానికి. తర్వాత ఫైనల్గా దానికి వచ్చేసి నేను ఇక్కడ గోల్డ్ కలర్ తీసుకున్నాను అనమాట. ఇది ఫెవిక్రిల్లో గోల్డ్ కలర్ తీసుకొని దాన్ని కొంచెం కొంచెం స్పాంజ్తోన అక్కడక్కడ ఈ విధంగా టిప్ చేసుకున్నాను. చూడ్డానికి ఫైనల్గా లుక్ అయితే ఎలా వస్తుందంటే అదిరిపోయింది. చాలా అనుకున్న దానికంటే అవుట్పుట్ చాలా చాలా బాగా వచ్చింది అనమాట. చూడండి ఎంత బాగా లుక్ వచ్చిందో. ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట వింటేజ్ మిర్రర్ని. ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ మూడిట్లో మీకు ఏది బాగా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.